పదహారు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మన పద్మశాలీలకు విలువిచ్చి ఇంతకుముందు లేనంత విలువ ఇచ్చి ఈసారి పద్మశాలీలకు కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు గాను ఈరోజు మన పద్మశాలి సంఘం నుంచి మరియు పద్మశాలి మహిళా సంఘం నుంచి వెళ్ళి సీఎం రేవంత్ అన్న గారికి మరియు బీసీ అధ్య మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ అన్న గారికి, ప్రభుత్వ విప్ అయిన ఆది సీనన్న గారికి, కొండ సురేఖక్క గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ మంత్రివర్గ వర్గం అందరికీ మా మహిళా
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటుపై చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం. మన ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్గ సహచరులందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞత తెలుపుతున్నాము. ఇటువంటి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ఇదే మొదటిసారి కాబట్టి దయచేసి మా పద్మశాలి వర్గాన్ని మీరు ఎంత ఎత్తుకు తీసుకెళ్లాలో అనే ఆలోచనతో మాకు కార్పొరేషన్ ఇచ్చినందుకు మీకు ప్రత్యేకమైన కృతజ్ఞత తెలుపుతున్నాను. అదేవిధంగా మా పద్మశాలి వ్యవస్థను అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని కుంకుపడినటువంటి మా పద్మశాలి సోదరుల వస్త్ర పరిశ్రమను అభివృద్ధి పదంలో తీసుకెళ్లి మా పద్మశాలి కులాన్ని, మా మా వర్గాన్ని మాకు ఇవ్వబడే కొన్ని ప్రోత్సాహకాలను అందించి మా వస్త్ర పరిశ్రమకు అభివృద్ధికి తోడ్పడాలని నేను మంత్రివర్గాన్ని ప్రాధేయపడుతూ కోరుతున్నాను. ఇక్కడ కార్మికులందరూ రోడ్డున పడ్డారు. పరిశ్రమను అభివృద్ధి చేసే విధంగా.
జై పద్మశాలి. ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి మన అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి మంత్రివర్గం మరియు రాష్ట్ర బీసీ మరియు రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, మరియు అదేవిధంగా వారి మంత్రి మంత్రివర్గంలో ఉన్న శ్రీధర్బాబు గారు, మరియు అదేవిధంగా కొండా సురేఖ అక్క గారు, ఆది శ్రీనన్న గారు అందరూ కలిసి తెలంగాణలో ఇంతవరకు ఎప్పుడూ లేని విధంగా అన్ని కుల సంఘాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి చేసిన సందర్భంగా ఈరోజు పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేసిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్న మన గౌరవనీయ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు అన్న పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా కొండా సురేఖ అక్క గారికి, శ్రీధరబాబు గారికి మరియు అదేవిధంగా ఆదిశ్రీనన్న గారికి మా పద్మశాలి సంఘం పక్షాన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఇప్పటి వరకు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా ఏ కులానికి కార్పొరేషన్లు ఏర్పాటు చేసినట్టుగా ఇప్పటివరకు లేదు. మొదటిసారిగా పేద బడుగు బలహీన వర్గాలను దృష్టిలో ఉంచుకుని పేదల అభ్యున్నతి అభివృద్ధి కోసం వారి విద్యా అవకాశాలు మరియు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే దిశగా ఏర్పాటు చేసిన ఈ పద్మశాలి కార్పొరేషన్కి మాకు ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి గారికి మరొకసారి పద్మశాలి.
పద్మశాలికి పెద్ద ఎత్తున మన కార్పొరేషన్ కార్పొరేషన్ చైర్మన్ల పదవులు పదహారు పదవులు ఇవ్వడము, అందరినీ గుర్తించి అన్ని కులాల వర్గాల వాళ్ళందరినీ గుర్తించి ఇవ్వడం చాలా పెద్ద పెద్ద ఎత్తున ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అన్ని వర్గాలకు కూడా ఇవ్వడంతో పాటు మన పద్మశాలి వర్గాన్ని కూడా ఇవ్వడం, మరి మరి ఎందుకు అంటే మా సిరిసిల్ల వర్గం కూడా పద్మశాలి వర్గం కనుక వారికి చేయూతనిచ్చినట్టు మాకు అన్ని వర్గాల వర్గాలతో పాటు మమ్మల్ని కూడా ఆలోచించి ఇవ్వడం జరిగింది. అందుకే సీఎం రేవంత్ అన్నకు, పొన్నం ప్రభాకర్ అన్నకు, కొండ సురేఖ అన్న కొండ సురేఖ అక్కకు, శ్రీధర్ బాబుకు, ఆదిశీనన్నకు అందరికీ మా పద్మశాలి మహిళల తరపున, పద్మశాలి సంఘం తరపున, అలాగే చేనేత ఐక్య వేదిక తరపున కూడా, రాష్ట్ర చేనేత ఐక్య వేదిక తరపున కూడా పద్మశాలి మహిళలందరము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.